సునీల్ రెడ్డి అనే వ్యక్తి పేరుతో రెండు వేల కోట్ల రూపాయలు దుబాయ్ తరలించేశారు ఎక్కడి నుంచి అనేది ఆయన చెప్పాడు కదా లావు శ్రీకృష్ణదేవరాయలు.
అదే అవన్నీ దాంట్లో ఏంటనేది ఇప్పటికే వీళ్ళు అరెస్ట్ చేస్తే తెలుసుద్ది కదా.
పేర్లు పేర్లతో సహా చెప్తున్నాడంటే ఆధారాలు ఉన్నట్టేనా అని.
ఎందుకని అరెస్ట్ చేయలేదు వీళ్ళు ఇప్పటికే అతన్ని? ఇప్పుడు ఎవడన్నా వ్యాపారస్తులు వీళ్ళకి తెలిసినోడు ఎవడదన్నా వ్యాపారం చేసుకుంటుంటే దాని మీద పెట్టి ఉండొచ్చు కదా,
అదే కదా. అవును అవును
అది కూడా అయి ఉండొచ్చు కదా. బేసిక్ ఒకటే నేను అనేది ఏంటంటే కుంభకోణం జరగాలంటే అంతకు ముందు కంటే కూడా ఎక్కువ ప్రభుత్వానికి రాకూడదు.
లెక్
ఇప్పుడు తినాలంటే ఏం చేయాలి?
అవును ప్రైవేట్.
అంతకుముందు పదివేల కోట్లు వస్తుంది, దాన్ని ఐదు వేల కోట్ల తగ్గించి ఇరవై వేల కోట్లు పట్టుకుపోవాలి కదా. నాలుగు వేల కోట్లు ఏంటి చండాలంగా, నాకు తెలియక అడుగుతాను.
అదే కదా.
ఇప్పుడు ప్రైవేట్ వాడి చేతిలోనే ఉంచేస్తే వాళ్ళ దగ్గర నుంచి దర్జాగా నెల నెల కలెక్ట్ చేసుకోవచ్చు కదా, భారీ ఆదాయం వస్తుంది కదా,
అవును ఇప్పుడు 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 అవకాశం ఉందేమో ఒక రకంగా.
అంతే కదా. ఇప్పుడు వైన్ షాప్ వాళ్ళందరికీ మీరు ఏం చేస్తారో మాకు తెలియదురా, అక్కడ ముప్పై రూపాయలు దాని మీద ఉంటుంది, యాభై రూపాయలకి అమ్మండి, మీరు ఐదు రూపాయలు తీసుకోండి, పదిహేను రూపాయలు మాకు ఇచ్చేయండి అని చెప్పి అడిగితే కాదనడానికి ఏముంటుంది?
ఇప్పుడు సిండికేట్లు
లేదు మీరు పది తీసుకోండి మేము పది తీసుకుంటామంటే కాదనేదే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిండికేట్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు కమిషన్లు అడుగుతున్నారని వాళ్ళ.